Welcome to SSVTV5 news channel. Rahul Gandhi పుట్టినరోజు సంబరాలు. ఏఐసీసీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు కంటోన్మెంట్ 1వ వార్డు నందు సంబరంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని 1వ వార్డు సీనియర్ నాయకులు బద్దం బలవంతరెడ్డి, సదానంద్, మారుతి గౌడ్ మరియు టెంట్ హౌస్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు మరియు స్థానిక నాయకులు జంపన్న ప్రతాప్ గారు హాజరై స్థానికులతో కలిసి కేక్ కటింగ్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది మరియు జన్మదిన కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.